Hi friends, Force Reddy ఛానల్కు స్వాగతం, సుస్వాగతం. నా పేరు అమరేందర్ రెడ్డి. నేను ఈరోజు తీసుకొచ్చిన టాపిక్ ఏంటిది అంటే, మనం ఫోర్డెక్స్లో ఎంఎఫ్ఎస్ ఎలా బై చేయాలో తెలుసుకున్నాము. కానీ HMFS ఎలా బై చేయాలనేది ఇవాళ మార్నింగ్ నుంచి వెళ్ళి ఆ ట్రేడింగ్ HMFS start అయింది. మనం ట్రేడింగ్లో HMFS ఎలా బై చేయాలి, ఎలా సేల్ చేయాలనే విషయం గురించి మనము తెలుసుకుందాం. ఇప్పుడు మామూలుగా మనం ఫోర్డెక్స్ ఓపెన్ చేయగానే మనకు ఎంఎఫ్ఎస్ బై డై అనేది కనబడుతుంది. ఎక్కడ అంటే చూసుకోవచ్చు మనం, ఈ ఆప్షన్ మనకు అలా ఉంటుంది. మనం ఏం చేయాలంటే, ఇప్పుడు మామూలుగా చూసినప్పుడు ఇలా కనబడుతుంది కదా, పైకి అలా స్క్రోల్ చేస్తే మనకు ఇక్కడ మన ఎంఎఫ్ఎస్ అనేది ఎలా ట్రేడ్ అవుతుంది అనేది చూస్తున్నాం ఆల్రెడీ. ఏంటంటే ఇప్పుడు 9.70 ఉంది డాలర్. అది ఎలా ట్రేడ్ అవుతుంది అనేది మీకు ఆల్రెడీ దీని గురించి తెలుసు. ఇప్పుడు మనం ఏం తెలుసుకుందాము అంటే, HMFS ఎలా బై చేయాలి, ఎలా ట్రేడ్ అవుతుంది అనే దాని గురించి తెలుసుకుందాం. ఇక్కడ మనకు ఒక ఆప్షన్ ఉంది. ఎక్కడ అంటే చూడొచ్చు, ఈ 4 డాట్స్ ఉన్నాయి కదా, దాని మీద మనము క్లిక్ చేసినట్టయితే మనం ఇక్కడ రెండు ఆప్షన్లు వస్తున్నాయి మనకు, MFS by die, HMFS 1 by die. అంటే ఈ రెండు ట్రేడ్ అవుతున్నాయి దీంట్లో మనకు. ఇప్పుడు మనం ఏంటంటే ఇంత ముందుకు తెలుసుకున్నది HMFS by die కాదు, మనం తెలుసుకుంది ఎంఎఫ్ఎస్ బై డై అనేది తెలుసుకున్నాం. ఇప్పుడు ఏం తెలుసుకోబోతున్నాము అంటే HMFS 1 by die ఎలా బై చేయాలి అనే దాని గురించి తెలుసుకుందాం. ఇక్కడ మనము ఆప్షన్ క్లిక్ చేస్తే ఆటోమేటిక్లీ ఈ ఆప్షన్ మనం క్లిక్ చేసినట్టయితే ఆటోమేటిక్లీ మనకు ఓపెన్ అయిపోతుంది. ఇక్కడ చూడొచ్చు మనం, ఎక్కడ అంటే ఆటోమేటిక్ చూడండి మారిపోయింది ఇక్కడ. దాని తర్వాత మనం ఏం చేస్తామంటే ఇలా పైకన్ స్క్రోల్ చేస్తే ఇగో ఇక్కడ చూడండి, అది బై సేల్ ఎలా అవుతుంది అనేది. ఇది 5:37 మధ్యలో స్టార్ట్ అయింది మనకు, ఈరోజు మార్నింగే స్టార్ట్ అయింది. ఇది ఒక్క HMFS 1 $30 వరకు వెళ్ళిందండి ఫస్ట్ స్టార్టింగ్లో. ఇప్పుడు మనకు 9.99 దగ్గర ట్రేడ్ అవుతుంది. చూసుకుంటే ఇలా పైకి అనేస్తే మనం చూడొచ్చు ఇక్కడ మనకు HMFS ఎంత కమ్ముతున్నారు అంటే ఆటోమేటిక్లీ మీరు చూడొచ్చు. చూడండి ఇక్కడ $2,000కు ఒక్క HMFS $2,000 పెట్టారండి. చూడండి అక్కడ 60 HMFSలు పెట్టారు. అలా మనం చూసుకుంటే ఇలా పైకన్నా కొద్దిగా మనం ఎంత పెట్టారు ఏంది అనేది చూడొచ్చు. ఇప్పుడు వీళ్ళు కొంటా అన్న వాళ్ళు, గ్రీన్లో ఉన్న వాళ్ళు మనకు రెడ్ అన్న వాళ్ళు సేల్లర్స్, ఇక్కడ గ్రీన్ ఉన్న వాళ్ళు బయ్యర్స్. వీళ్ళ మధ్యలో ట్రేడ్ అవుతుంది. 9.9899 మధ్యలో ఇప్పుడు ట్రేడ్ అవుతుంది. కాబట్టి మనం బై అనేది కొట్టినప్పుడు ఇక్కడ ఇలా చూపిస్తుంది. లిమిట్ ఆర్డర్ కూడా పెట్టుకోవచ్చు. మనం ఎంత పెట్టుకుంటాం అనేది మన ఇష్టం. మన దగ్గర డైల్ ఎన్ని ఉంటే మనం చూసుకొని 100% ఇక్కడ కొట్టొద్దండి. మన దగ్గర 100 డైల్ ఉంటే 99 పెట్టండి. 100 పెడితే తీసుకోవట్లేదు. అది ఎందుకంటే ఒక్కొక్కసారి రేటు కొద్దిగా మిస్టేక్ పాయింట్లలో చేంజ్ అవుతుంది కాబట్టి ఒక్కొక్కసారి అది రాదు. ఒక $1-2 తక్కువ ఉంటే మనకు ఈజీగా బై చేసుకునే అవకాశం ఉంటుంది. మనం సెల్ కొట్టినా కానీ లిమిట్ ఆర్డర్ అనేది ఉంటుంది. ఇక్కడ మన దగ్గర HMFS ఉంటే ఇలా ఇక్కడ చూపిస్తుంది. దీన్ని మనం సేల్ చేసుకోవచ్చు, అమ్ముకోవచ్చు. మనం అక్కడ రిలీజ్ మన వెబ్సైట్లో, మన Meta force వెబ్సైట్లో మనము 21 డేస్ తర్వాత HMFS వస్తాయి కదా, MFS పెడితే HMFS వస్తాయి కదా, రిలీజ్ అయినాయి మనకు అక్కడ కనొస్తాయి. అవి ఇక్కడ సేల్ చేసుకునే అవకాశం మనకుంది. ఇక్కడ బై చేసుకునే అవకాశం, సేల్ చేసుకునే అవకాశం, రెండు అవకాశాలు ఉన్నాయి. మన MFS ఎలా అయితే బై చేస్తున్నామో, సెల్ చేస్తున్నామో అదే ట్రేడింగ్ ఇక్కడ చేసుకోవచ్చు. ఎలాంటి టెన్షన్ లేదండి. కొంతమంది దగ్గర HMFS లేవు, నేను రెన్యువల్ చేసుకోకపోతున్నా అనే వాళ్లకు ఈ రోజు నుంచి వెళ్ళి ఎలాంటి రిస్ట్రిక్షన్ లేవు. మనం ఇక్కడ బై చేసి ఎక్స్టెన్షన్ అనేది, టైర్ అనేది ఎక్స్టెన్షన్ చేసుకునే అవకాశం మనకు ఉంది. కాబట్టి మీరు ఎవరైనా ఉంటే ఎక్స్టెన్షన్ చేసుకునే వాళ్ళు 1 డే 2 డేస్ ఉన్నాయి, నేను హోల్డింగ్లో పెట్టలేదు అంటే వాళ్ళు ఇక్కడ బై చేసుకొని రెన్యువల్ చేసుకునే అవకాశం ఉంది. కాబట్టి మీరు రెన్యువల్కు దగ్గరలో ఉన్న వాళ్ళు ఇక్కడ బై చేసేసుకోండి. లేదు నేను 21 డేస్ అంటే 30 డేస్ ఆల్రెడీ వ్యాలిడిటీ ఉంది సార్ అంటే మీరు MFSని హోల్డ్లో పెట్టేసి 21 డేస్ తర్వాత రిలీజ్ చేసి మీరు తీసుకోవచ్చు. ఆ రెండు ఆప్షన్లు మీ చేతిలోనే ఉన్నాయి. ఈ ట్రేడింగ్ అనేది రావడం చాలా సంతోషకరం మనకు. ఎందుకంటే చాలామంది HMFS అనే MFS అనేవి హోల్డింగ్ చేయలేదు కొంతమంది. అప్పుడు ఏమవుతుందంటే వాళ్ళు ఫుల్ టైర్ పర్చేజ్ చేయాల్సి వస్తుంది. ఎక్స్టెన్షన్ చేసే టైంకి 30 డేస్, కొంతమందికి 4 డేస్ 3 డేస్ ఉన్నాయి. వాళ్ళ దగ్గర HMFS లేకపోవడం వల్ల ఫుల్ టైర్ పర్చేజ్ చేయడం జరుగుతుంది. కాబట్టి అలా కాకుండా ఈ ట్రేడింగ్ అనేది ఈ రోజు నుంచి వచ్చింది కాబట్టి ఇక్కడ బై చేసి ఎక్స్టెన్షన్ చేసుకునే అవకాశం మీకుంది అని తెలియజేస్తున్నాను. ఇక్కడ మీరు కొత్త కొత్త అప్డేట్ కోసం Force Reddy ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you friends, thank you so much.